Mega hero Sai Durga Tej తాజాగా Filmfare Awards రెండువేల ఇరవై ఐదులో Most Desirable Person అవార్డును గెలుచుకున్నారు. ఈ అవార్డును తన తల్లి దుర్గతో కలిసి అందుకుని తన సెకండ్ లైఫ్ గురించి ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఆయన భావోద్వేగ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Sai Durga Tej గురించి కొత్తగా పరిచయం అవసరం లేదు. మెగా హీరోగా ఇప్పటికే ఆయన తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇటీవలే విరూపాక్ష సినిమాతో కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అనుకున్నాడు ఈ హీరో. హారర్ అండ్ థ్రిల్లర్ కాన్సెప్ట్తో వచ్చిన ఈ సినిమాను దర్శకుడు కార్తీక్ వర్మ తెరకెక్కించాడు. సస్పెన్స్ స్క్రీన్ ప్లేతో ఆడియన్స్ ఒక రేంజ్లో ఎంటర్టైన్ చేసిన ఈ సినిమా రూ. వంద కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ సాధించి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఇక ఈ సినిమా తరువాత Sai Durga Tej Pawan Kalyan తో బ్రో సినిమా చేశాడు. కానీ ఈ సినిమా ఆడియన్స్ను అంతగా ఆకట్టుకోలేదు. రష్మిక బ్యాడ్లక్ ఆ క్రేజీ ప్రాజెక్టు నుంచి తీసేశారు. మరి ఎవరు చేస్తున్నారో తెలుసా? ఇదిలా ఉంటే తాజాగా hero Sai Durga Tej Filmfare Awards రెండువేల ఇరవై ఐదులో మోస్ట్ డిజైరబుల్ పర్సన్గా అవార్డు అందుకున్నాడు. ఈ అవార్డును తన అమ్మ దుర్గతో పాటుగా అందుకున్నాడు Sai Durga Tej. ఈ ఫోటోతో పాటు తాను మొదటిసారిగా తన అమ్మతో పాటు అందుకున్న అవార్డు ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఎమోషనల్ కామెంట్స్ చేశాడు ఈ హీరో. ఆ ఫోటోల గురించి వివరిస్తూ, మొదటిది నేను జీవితంలో అందుకున్న మొదటి అవార్డు, రెండవది నా సెకండ్ లైఫ్ నేను అందుకున్న మొదటి ఫోటో. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో నీకు కొడుకుగా పుట్టాను అంటూ ఎమోషనల్ కామెంట్స్ చేశాడు. సెకండ్ లైఫ్ అంటే సాయి దుర్గ తేజ్కి ఆ మధ్య Bike accident జరిగిన విషయానికి తెలిసిందే. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ Sai Durga Tej మరణం అంచులదాకా వెళ్లి వచ్చాడు. ఒక రకంగా ఆయనకిది పునర్జన్మ అనే చెప్పాలి. అందుకే ఈ జీవితాన్ని ఆయన సెకండ్ లైఫ్గా చెప్పుకున్నాడు. దీంతో ఆయన చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన Sambharala Eti Gattu అనే పాన్ ఇండియా సినిమా చేస్తున్నాడు. కొత్త దర్శకుడు రోహిత్ కేపీ తెరకెక్కిస్తున్న ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. Sai Durga Tej పోస్ట్ అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంది. తన తల్లి పట్ల ప్రేమ, సెకండ్ లైఫ్ పట్ల కృతజ్ఞత ఆయన మాటల్లో స్పష్టంగా కనిపించింది. ప్రస్తుతం Sambharala Eti Gattu సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.